Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో శనగపప్పు వడలు, మసాలా వడలను కూడా అంటారు. నానబెట్టిన శనగపప్పు, మసాలాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కలిపి నూనెలో వేయించి వడలు సాయంత్రం వేళల్లో టీతో తినడానికి అయితే అద్భుతంగా ఉంటాయి. ఈ విధంగా చేశారంటే ఒకటి పదులు 10 అయితే లాగించేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శనగపప్పు నానబెట్టుకోవడానికి ఒక గిన్నెని అయితే తీసుకోవాలి. ఇప్పుడు పప్పుని అర కేజీ పప్పుని అయితే తీసుకుంటున్నాను. గ్లాసుల లెక్కనైతే గ్లాసున్నర అయితే వచ్చింది. గ్రాముల లెక్కనైతే అర కేజీ శనగపప్పు అయితే తీసుకున్నాను. తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. కనీసం ఒక 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. 4 గంటల తర్వాత నానిన పప్పును తీసుకొని సరే ఈ విధంగా పప్పు అనేది బాగా నానిపోతుంది. బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు అనేవి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 10 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. మీరు కారం మీ టేస్ట్ దాకా ఎలా ఉందో అలా వేసుకోండి. తర్వాత ఒక 3 యాలక్కాయలు, 4-5 లవంగాలు వేసుకొని 2 స్పూన్ల ధనియాలు వేసుకొని, మీకు అల్లం ఉంటే అల్లం ముక్క కూడా వేసుకోండి. అల్లం కానీ లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా సరే వేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లిపాయలు అనేది 5-6 వెల్లుల్లిపాయ రేకలు అనేది వేసుకోవచ్చు. టేస్ట్కి అయితే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకొని బాగా మెత్తగా మిక్స్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్క తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పుని కూడా తీసుకొని మిక్స్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మొత్తం శనగపప్పు అంతా వేసుకోవసరం లేదు. కొద్దిగా మనకి పైన డిప్ చేసుకోవడానికి శనగపప్పు అనేది కొద్దిగా ఉంచుకోవాలి. మరీ మెత్తగా చేయనవసరం లేదు. కొంచెం కచ్చపచ్చగా బరకగా చేసుకుంటేనే మనకి మసాలా వడలు అనేవి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. వీటిని కారం కారంగా కరకరలాడుతూ క్రిస్పీగా అయితే ఉంటాయి. 10-15 నిమిషాల్లో అయితే తయారైతే చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా శనగపప్పు అయితే ఉంచుకున్నాం కదా, ఆ పప్పునైతే వేసేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు అనేది ఒక 4-5 ఉల్లిపాయలు అనేది వేసుకోవచ్చు. పెద్ద సైజు అయితే 3 ఉల్లిపాయలు సరిపోతాయి. చిన్నవైతే 4-5 ఉల్లిపాయలు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాం.
నేను అల్లం అనేది వేసుకోలేదు కాబట్టి నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉంది, అది వేసుకుంటున్నాను. మీరు అల్లం అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం వేళలో స్నాక్స్గా అయినా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం మసాలాలు, ఉల్లిపాయలు మొత్తం అన్నీ మిక్సింగ్ అయ్యి బాగా కలుపుకొని అన్నీ కూడా కలుపుకోవాలి. పిండిలో అనేది మనం వాటర్ అనేది అసలు కలపక్కర్లేదు. మనకి పప్పు నానబెట్టుకున్నప్పుడే వాటర్లా ఉంటుంది కాబట్టి మనకు పప్పు అనేది గట్టిగానే రుబ్బుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అనేది ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవచ్చు. మీ టేస్ట్ తగ్గగా పప్పు ఎంతైతే తీసుకున్నారో దానికి తగ్గగా సాల్ట్ అనేది వేసుకొని బాగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోండి. పిండి అనేది ఇలా గట్టిగా ఉంటేనే మనకు వడలు అనేది బాగా వస్తాయి. పలసగా అయిపోతే ఏమి లేదు, లైట్గా మీ దగ్గర కొద్దిగా శనగపిండి ఉన్నా కలుపుకోవచ్చు, లేదంటే లైట్గా కొద్దిగా వరిపిండి అయినా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. పప్పును మరీ మెత్తగా కాకుండా బరకగా రుబ్బడం వల్ల వడలు అనేది క్రిస్పీగా కరకరలాడితే వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అనేది వేసుకోవాలి. మనం ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందా లేదా అనేది చూసుకోవడానికి చిన్నది వేసి చూసుకుంటే మనకి ఆ హీట్ అనేది సరిపోతుంది. ఇలాగ మీ ఏ సైజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజు బట్టి చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా వేళ్ళ మీద ప్రెస్ చేసి వేసుకోవచ్చు. లేదంటే ఆయిల్ కవర్ మీద కానీ లేదంటే పాల ప్యాకెట్ కవర్ మీద కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇలా ఈజీగా అయితే వేసేసుకుంటున్నాను. వీటిని వేడివేడిగా తింటే రుచి చాలా బాగుంటుంది. ముఖ్యంగా వర్షం పడేటప్పుడు అయితే చలికాలంలో కానీ వర్షం పడేటప్పుడు కానీ ఇవి వేడివేడిగా చేసుకుని టీతో స్నాక్స్లా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒక సైడ్ వేగిన తర్వాత మళ్ళీ మరొక సైడు ఇలా టర్న్ చేసుకొని వేయించుకోవాలి. మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే మనకి వడలు అనేవి క్రిస్పీగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేసి లోపల ఉడకవు కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో అయితేనే మనకి లోపల కూడా క్రిస్పీగా వేగుతాయి కాబట్టి వడలు అనేవి టేస్టీగా కూడా వస్తాయి. మొత్తం ఇలా వేయించుకున్న తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో అనేది వేసేసుకోవాలి.
తర్వాత మిగిలిన పిండిని కూడా మొత్తం అంతా కూడా సేమ్ ప్రాసెస్ వన్ బై వన్ వేసేసుకుంటూ మొత్తం పిండిని అంతా కూడా వేసేసుకోవాలి. ఇవి రుచికరంగా ఉండటమే కాకుండా ప్రోటీన్ మరియు ఫైబర్ అధికంగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మొత్తం అన్నీ కూడా వేగిపోయిన తర్వాత మొత్తం అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో అనేది సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా వేడివేడిగా మసాలా వడ, శనగపప్పు వడలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చలికాలంలో వేడివేడిగా సాయంత్రం అందరూ ఉండే టైంలో స్నాక్స్లా ప్రిపేర్ చేసుకోవడానికి ఈ మసాలా వడలు అనేవి చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా మసాలా వడలు అనేవి తయారు చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో మాకు కామెంట్లో అనేది చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.